నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. జూలై నుంచి మళ్ళీ కొత్త పండగలు స్టార్ట్ అవుతాయి. అంటే ఆషాఢం మొదలు నుంచి మనకు ఇంకా నెలకొక పండుగ చొప్పున వస్తూనే ఉంటాయి. నవరాత్రులని ఇంకన్నీ వినాయక నవరాత్రులు మనకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మళ్ళీ మొదలవుతుంటాయి. ఈ మే నెల మాత్రమే మనకు పండుగలు అనేది ఉండవు. ఏప్రిల్ వరకు ఆఖరైపోతుంది. శ్రీరామనవమి ఆఖరు. ఆ తర్వాత మళ్ళీ జూన్ నుంచి మనకు పండుగలు మొదలవుతాయి. తొలి ఏకాదశి నుంచి పండుగలు మొదలవుతాయి. నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఇంకా మనం పూజల టైంలో వరలక్ష్మి వ్రతం కావచ్చు, నవరాత్రుల వ్రతం కావచ్చు, గణేష్ నవరాత్రులు కావచ్చు, వీటన్నిటికీ మనం పూజా సామాగ్రి అనేది తయారు చేసుకుంటూ ఉంటాము. అలాగే నవరాత్రులు, దసరా నవరాత్రులప్పుడు అమ్మవారిని తొమ్మిది రోజులు తొమ్మిది రూపాలుగా అమ్మవారిని కొలుసుకు కొలుసుకుంటుంటాము. అప్పుడు అవి ఇవన్నీ పండగల సమాచారాలు. అయితే నేను ఈరోజు చెప్పేది ఏంటంటే శ్రీచక్రం గురించి చెప్తున్నాను. చాలామంది కొద్దిగా చిన్న పిల్ల చిన్న వయసు పిల్లలండి అడిగారనమాట. చాలామంది అంటే చాలామంది ఏం కాదు, ఒక ఇద్దరు ముగ్గురు ఆంటీకి ఏమన్నా తెలుసేమో అని అడిగారు. అయితే నాకు తెలిసిన విధంగా నేను వాళ్లకు సమాచారం అయితే ఇచ్చాను. ఇంకా వేరే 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 వాళ్ళు ఏం చెప్తారో నాకు తెలియదు, కానీ నాకు తెలిసిన విధం అంటే నా స్వయంగా కూడా కాదు, కొంతమంది పెద్దవారు, కొంతమంది మన అమ్మవారి దీక్ష భవానీ దీక్షలు పొందినవారు, ఇంకా పెద్దవారు ఉంటారు కదా, అలాంటి వారి దగ్గర నుంచి మనం కొన్ని విషయాలు తెలుసుకోవాల్సిందే. అలాగే నేను ఎప్పుడో తెలుసుకున్నాను, ఇప్పుడు కాదు. అడిగితే నే అడిగిన దానికి చెప్తున్నాను. శ్రీచక్రము అనేది మనకు గోపురం ఆకారంలో ఉంటుంది. స్టెప్పులు స్టెప్పులు స్టెప్పులుగా ఉంటుంది శ్రీచక్రము. అది ఒకటో రకం. రెండు రకాలు ఉంటాయి. రెండవ రకము మనకు యంత్ర రూపంలో రాగితో మలిసి యంత్ర రూపంలో అదే స్టెప్పుల్లాగా, స్టెప్పులు ఉండదు కానీ యంత్రంలో ఉంటుంది అనమాట. ఆ యంత్రంలో ఆ రాగి రాగితో ఈ అమ్మవారి శ్రీచక్రాన్ని తయారు చేసి అవి కూడా పుణ్యక్షేత్రాల్లో దొరుకుతుంటాయి. మనము స్వ స్వయంగా తయారు చేసుకునే విధానం కూడా తెలిసిన వారి దగ్గర, మంచిగా తెలిసిన వారి దగ్గర చేయించుకోవాలి. మనకు కొనుక్కోవాలి ఎక్కడైనా పుణ్యక్షేత్రాలు అంటే తప్పనిసరిగా అట్లా తీసుకోవచ్చు. మన విజయవాడ వెళ్ళినా తీసుకోవచ్చు, కంచి కంచిలో తీసుకోవచ్చు, కాంచీవరం అంటారు. ఆ కాంచీవరంలో కూడా మనకు బాగా దొరుకుతాయి. ఇవన్నీ నేను తిరిగాను. ఒక్కొక్క దేవస్థానం గురించి చెప్తూ ఉంటుంటాను నాకు తోచినవి తోచినప్పుడు. అయితే కాంచీవరంలో, తర్వాత ఇక్కడ అమ్మవారి టెంపుల్ దగ్గర ఎక్కువ శ్రీచక్రాలు అనేది దొరుకుతుంటాయి. అప్పుడు తెచ్చుకోవచ్చు తెచ్చుకోవచ్చు ఇంట్లో పెట్టుకోవచ్చు. ఇది దైవశక్తి కాబట్టి మనం ఇంట్లో పెట్టుకోవచ్చు. కానీ దాన్ని పూజించుకునే పద్ధతి ఒకటి ఉంటుంది, దాని గురించే చెప్పాలి అనుకుంటున్నాను. అయితే శ్రీచక్రము మనం ఎక్కడి నుంచి తీసుకొచ్చుకున్నా కూడా తీసుకుని ఇంట్లో పెట్టుకొని పూజించుకోవాలి అనుకున్నప్పుడు పూజా రూమ్లో ప్రతిష్టాపన అని చేసుకోవచ్చు. ప్రతిష్టాపన తప్పనిసరిగా చేసుకోవాలి. చేసుకొని ఆ రోజు ప్రతిష్టాపన అంటే మన పర్వదినాలు తిర దినాల్లో ఎట్లా పండగ లాగా ఎట్లా చేసుకుంటామో అమ్మవారిని ఒక మంచి ప్లేటు, ఇత్తడి ప్లేటు కానీ రాగి ప్లేటు కానీ, లేకపోతే మీకు తోస్తే వెండి ప్లేటు కానీ బంగారం ప్లేటు కానీ చెప్తున్నాను, ఇలాంటి ప్లేట్లలో మాత్రమే అమ్మవారిని స్థాపించుకోవాలి. ఎందుకంటే స్టీలు అనేది, ఇంకా వెండి వెండి ప్లేట్ అయినా పర్వాలేదు, స్టీల్ అనేది వాడొద్దు. స్టీలు అది అందరికీ తెలిసిందే, స్టీలు వాడొద్దు. నేను చెప్పిన ప్లేట్లో అమ్మవారిని స్థాపించుకొని అమ్మవారికి అంత చక్కగా అలంకరణ చేసి, మనం ఇంట్లో అమ్మవారిని ఎలా అలంకరించుకుంటామో అలాగే అలంకరించుకొని దీపధూప నైవేద్యాలతో అమ్మవారిని ఆహ్వానం చేసుకొని ఆ ప్లేటులో సింహాసనంగా భావించుకొని, ఆ ప్లేటును సింహాసనంగా భావించుకొని, వజ్ర వైడూర్యాల సింహాసనంగా భావించుకొని మనము పలుకుతూ అమ్మవారిని ఆ శ్రీచక్రాన్ని అందులో పెట్టి ప్లేట్లో పెట్టి ముందుగా అభిషేకం చేసుకోవాలి. అభిషేకం చేసుకున్న తర్వాత అమ్మవారిని పంచామృతమైనా సరే, పాలతో అయినా సరే, నీటితో అయినా సరే, మన శక్తి అనుసారం ఎట్లా చేసుకున్నా అమ్మవారు అమ్మవారే. ఆ తల్లి ఆ జగన్మాత మనల్ని ఎప్పుడూ వదలదు, ఎప్పుడు కంటికి రెప్పలాగా కాపాడుతూ ఉంటుంది. అలా పెట్టుకున్న తర్వాత అభిషేకము అయిన తర్వాత అమ్మవారికి చక్కగా పొడిగుడ్డ, మంచి ఏది కొత్త గుడ్డతో పొడిగుడ్డతో తూడ్చి, మనకు ఇష్టం ఉంటే ఒక రవిక బట్ట, అంటే మనం బ్లౌజ్ పీస్ అంటారు చూడు, అది ఎల్లో కానీ, తర్వాత మెరూన్ కలర్ కానీ, గ్రీన్ కానీ, ఈ మూడు కలర్లో ఏవో ఒక కలర్ తీసుకొని ఆ ప్లేట్లో పెట్టి అమ్మవారిని అందులో స్థాపించి ఆవాహయామి అని స్థాపించి అమ్మవారికి బొట్టు పెట్టి పసుపు కుంకుమలు వేసి అమ్మవారిని పువ్వులతో అలంకరించుకొని ఇంకా దీపధూప నైవేద్యాలతో అమ్మవారిని సేవించుకొని వస్తే లలితా సహస్రనామం పఠించుకోవచ్చు.
రాని వాళ్ళు ఓం శ్రీమాత్రే నమః అని చెప్పుకుంటూ అమ్మవారిని పూజించుకొని ఇంట్లో స్థాపించుకోవచ్చు. స్థాపించుకున్న తర్వాతనే అమ్మవారికి ముఖ్యంగా స్థాపించుకున్న తర్వాత ప్రతిరోజు అమ్మవారికి దీపధూప నైవేద్యాలు మాత్రం సమర్పించాలి. ఉట్టిగా పెట్టామని ఈరోజు పెట్టిన ఈ ఒకరోజు పెట్టి వారం రోజులకు పూజ చేసే వాళ్ళు ఉంటారండి. ఇంట్లో రోజు నిత్య పూజలు కూడా ఏదో శుక్రవారము శనివారము అలా చేసుకొని మళ్ళీ వచ్చే వారం శుక్రవారం శనివారాలలో అట్లా పూజ చేసుకునే వాళ్ళు ఉంటారు. అట్లా కుదరదు. అట్లా చేసే పని అయితే మీరు శ్రీచక్రాన్ని ఉపయోగించొద్దు. శ్రీచక్రాన్ని ఇంట్లోకే తీసుకురావద్దండి. మీరు తెచ్చుకుంటే షోకేస్లో పెట్టుకోవడానికి మాత్రం తెచ్చుకోండి. అలానే నేను వివరంగా చెప్తున్నాను. దీప ధూప నైవేద్యాలు మాత్రం రోజు పెట్టాల్సిందే. మీకు సాయంకాలం వీలు కాకపోయినా ఉదయం పూట అయినా సరే అమ్మవారికి ఏదో ఒక ప్రసాదంతో అమ్మవారిని పూజించుకోవాలి. మీరు మామూలుగానే ఒక రోజు రెండు రోజులు లేడీస్ ప్రాబ్లం ఉంది అనుకోండి, అప్పుడు ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉంది అనుకోండి, అమ్మవారిని బౌల్లో, బౌల్ అనే అనుకోవచ్చు, ఏదైనా అంటారు చూడండి, సోలా, బియ్యం కొలుసుకునే సోలా, అన్నానికి వండుకునేటప్పుడు సో ఇప్పుడు ప్లాస్టిక్ వచ్చే రైస్ కుక్కర్లో కానీ వెనక వెనక వెనకటకాల పావు అర అర అరసేరు సేరు అనేది అవి ఉండేటివి. అవి కొద్దిగా ధాన్యం కొలిసేటివి. అందులో దాని నిండా ధాన్యం పోసి, అంటే బియ్యం బియ్యం పోసి అందులో పెట్టాలి అమ్మవారిని. పూజ చేయలేని పరిస్థితి ఉంటే అమ్మవారిని ఆ శ్రీ శ్రీచక్రాన్ని ఆ ధాన్యంలో ఉంచి ఇంతవరకు కంఠం వరకు అమ్మవారు కనపడేటట్టుగా పెట్టుకోవాలి. పైన గోపురం ఉంటుంది కదా, స్టెప్పుల పైన స్టెప్పులతోటి ఆ గోపురం కనపడేటట్టుగా ఆ ధాన్యంలో పెట్టుకోవాలి. అప్పుడు మనం ఎక్కడైనా సమయము ఊరికి వెళ్తుంటాము, ఫంక్షన్లకు వెళ్తుంటాము, ఒకరోజు ఇబ్బంది కావచ్చు పూజ చేయడానికి. ఆ టైంలో అందులో పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, ప్రాబ్లం ఉండదు. అమ్మవారికి దీపధూప నైవేద్యం అనేది ఆ ధాన్య రూపంలో వస్తుంది. ధాన్యంలో పెడతాం కదా, అమ్మవారికి ప్రసాదం వండి పెట్టినట్టే లెక్క అనమాట. ఆ ధాన్యంలో ఎందుకు పెడతారు అని కొంతమంది కూడా కొందరు అడిగారు. ధాన్యంలో పెట్టడానికి వివరం ఇదేనండి. ధాన్యంలో మనకు వీలు కాని అమ్మవారిని పూజించే టైం వీలు కానప్పుడు ధాన్యంలో పెడితే అమ్మవారికి ఆహారం పెట్టినట్లే కదా. ధాన్యంలో ఉంటే అమ్మవారు ఆహారము భుజించినట్టే, దీపధూప నైవేద్యాలు అందినట్టే. కాబట్టి మీరు ఎప్పుడైనా వీలు కానప్పుడు బియ్యంలో అమ్మవారిని ఒక ప్లేటు కానీ ఏదైనా కానీ పెట్టి అందులో ఆ శ్రీచక్రం మళ్ళీ మన పూజించుకోవాలనుకున్నప్పుడు తీసి మళ్ళీ మామూలుగానే పూజించుకోవచ్చు. అంతేకాని శ్రీచక్రాన్ని తీసుకొచ్చి అలా దేవుడి దగ్గర పెట్టేసి ఎప్పుడో వారానికి ఒకసారి రెండు సార్లు పూజ చేసుకుంటామంటే కుదరదండి. మీరు కావాల్సితే షోకేస్లో పెట్టుకోవాలంటే దానికి అభ్యంతరం లేదు. షోకేస్లో ఏమంటే మనం పూజ చేయము, విగ్రహ రూపంలో అక్కడ పెట్టుకుంటాం కాబట్టి. ఇప్పుడు ఎన్నో బొమ్మ బొమ్మలు పెట్టుకుంటాము, కృష్ణుడి బొమ్మ, గణేశుడి బొమ్మ, వెంకటేశ్వర స్వామి విగ్రహాలు ఇప్పుడు అంతా పెద్ద పెద్దగా షో షోలలో షోకేస్లో పెడుతున్నారు కదా, అలా పెట్టుకోవచ్చు. దానికి పూజ ఏమీ అవసరం లేదు. ఇలా మనం పూజా రూములో ప్రతిష్ఠించు ప్ర ప్రతిష్టాపన చేసుకున్నప్పుడు తప్పనిసరిగా దీపను దీప ధూప నైవేద్యం ప్రసాదము ప్ర తప్పనిసరిగా పెట్టుకోవాలి. నేను ఎందుకు అంటే ఒకరు ఇద్దరు అడిగారు కాబట్టి సందేహాన్ని తీర్చడం మన వంతు కదా. అడిగినప్పుడు మనకు తెలిసిన విధం అంటే మనము తెలుసుకొనే కొద్దిగా వివరణ తెలుసుకున్నప్పుడే మనం చెప్పగలుగుతాం. లేదంటే మనకు తెలియనప్పుడు మనం కూడా చెప్పలేము. ఏది చెప్పితే ఏమి తప్పు అవుతుందో అనే కొద్దిగా ఆలోచన మనకు వస్తుంది. కాబట్టి ఏదైనా కూడా కొంచెం పెద్దవారి నుంచి మనకు అవగాహన అనేది ఉంటే చెప్పొచ్చు. పూర్తిగా తెలియకుండా ఏదో యూట్యూబ్లో చూసి అక్కడ చూసి ఇక్కడ చూసి ఇలా చేయండి అని మాత్రం చెప్ చెప్పొద్దండి. ఎవరైనా చెప్పాలనుకున్నప్పుడు శ్రీచక్రం మహిమ అది. పూజ, దీప ధూప నైవేద్యము అమ్మవారికి నిత్యము జరగవలసిందే. మనం కలశం పెట్టినప్పుడు ఎంత పవిత్రంగా ఉంటాము, వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు ఎంత పవిత్రంగా ఉంటాము, అదే పవిత్రము మనం అమ్మవారిని ఇంట్లో ప్రతిష్ఠించుకున్నప్పుడు అంతే పవిత్రంగా ఉండాలి. ఇంట్లో శ్రీచక్రము ఉంటే మంచిదే, సౌభాగ్యము, అష్ట ఐశ్వర్యాలు, మనం కోరుకున్న విధంగా ఏదైనా కోరికలు ఉంటే తీర్చడానికి అమ్మ రెడీగా ఉంటుంది. పది పది విధాలుగా ఒక్కొక్కసారి ఎన్నో బాధలు కష్టాలు ఎన్నో ఉంటాయి. అవన్నీ తీర్చడానికి నేనున్నాను అనే ఒక దృష్టి అమ్మ మనం పైన ఉంచుతుంది. ఒక్క చూపు రోజు మనం పూజా రూము వైపు ఏ పని చేసుకున్నా, మనం నిత్య పూజలు అయిపోయిన తర్వాత ఏ పని చేసుకున్నా ఆ దేవుడు చూపు అటు వెళ్ళిపోతుంది. ఎందుకు? స్వామి ఉన్నాడు ఇంట్లో, మనల్ని చూస్తున్నాడు. మనం స్వామిని చూడాలి, ఎందుకంటే స్వామి మన మన కోసం మన ఇంట్లో ఉన్నాడు కదా. అలాగే ఆ శ్రీచక్రం అనేది కూడా అంత శక్తిపీఠం. అమ్మవారు శ్రీచక్రం అంటేనే శక్తిపీఠం, శక్తిపీఠం, శక్తి అమ్మ స్వయంగా అందులో నివసించి ఉంటుంది.
ఆ మహా ఆ లలితా త్రిపుర సుందరి ఆ శ్రీచక్రంలో సాష్టాంగగా ఉంటుంది. ఆమె అందులో ఉంటుంది. మనం ప్రతిష్టాపన చేసినప్పుడు మన ఇంట్లో నిలిచి ఉంటుంది. ప్రతి మన ఇంట్లో ప్రతిష్ ఆ శ్రీచక్రాన్ని తీసుకొచ్చి మనం ఇంట్లో మన పూజా రూములో ప్రతిష్టాపన చేసుకున్నప్పుడు అమ్మ మన ఇంటిలో నిలిచి ఉంటుంది కదా. కాబట్టి అందరూ ఏదైనా శ్రీచక్రము ఇంట్లో నిలుపుకోవాలనుకుంటే నేను ఇక్కడున్న ఎవరినైనా ఆడ ఆడవారినైనా మగవారినైనా పసిపిల్లలనైనా పశు జంతువులనైనా పక్షులనైనా అమ్మ సమానంగానే చూస్తుంది. అమ్మ చూపు లేనిది మనము లేము. ఆ అమ్మ చూపు చల్లని చూపు. లలితా సహస్రనామంలో ఒక్కొక్క లైను చదువుతుంటే అంత అద్భుతంగా ఉంటుంది. కానీ ఆ లలితా సహస్రనామం చదివేటప్పుడు కూడా తప్పులు పోతాయి, తప్పులు పోతుంటాయి. తప్పులు పోతుంటాయి అన్నప్పుడు మనం తప్పులు పోతుంటాయి అని చదవకుండా ఉంటారు కొంతమంది. అలాగా మనం నేర్చుకున్నప్పుడు తప్పులు ఎలాగూ పోతాయి, తప్పులు పోతాయి. కాబట్టి మనం ఆ తప్పులు సరి చేసుకుంటూ చదవాలి. రాదు అన్నప్పుడు, నోరు తిరగడం లేదు అన్నప్పుడు మానుకోవడం బెటరు. ఓం శ్రీమాత్రే నమః అని అనుకోవడం ఇంకా బెటరు. అమ్మవారి నామాలలో శ్రీమాత మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి. ఎంత అమ్మ దయ ఉంటే అటువంటి పలుకులు పలుకుతాము. నేను చెప్పిన దాంట్లో కూడా తప్పులు ఉంటాయేమో అనే భయం నాకు కూడా ఉంటుంది కదా. కాబట్టి ఏదైనా మీరు చే ఏదైనా సేవ చేయాలనుకుంటే కంప్లీట్గా పూర్తిగా తెలుసుకోండి. నేను చెప్పిన ప విధానం అయితే నాకు తెలిసినంత వరకు నేను చెప్పే విధానం చెప్పానండి. మీకు మీ ఇంట్లో శ్రీచక్రం ఉంటే నేను చెప్పిన విధంగా పాటించండి. నమస్కారం అండి.